బాలు కుటుంబం అంతా కలిసి ఫర్నిచర్ షాప్కి అయితే వెళ్తారు. అప్పుడే బాలు అయితే, రే షాప్ చూసావు కదా, చాలా బాగుంటుంది, చూడగానే నీకు బాగుంటుందనిపించింది, కష్టపడి పని చేసుకుంటే నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, షాప్ చూపించడం వరకే నీ బాధ్యత, తర్వాత అంతా కూడా మేము చూసుకుంటాంలే, అయినా డబ్బులన్నీ ఇచ్చి కట్టేది మనోజే కదా, నువ్వెందుకు పదే పదే ఎలా మాట్లాడతావు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటే అప్పుడే ఇక రవి అయితే, అయినా ఆ డబ్బులేమీ మనోజన్న కష్టపడి ఏం సంపాదించలేదు కదా, అదే వాళ్ళ మావయ్య గారు జైల్లో ఉండి మరీ పంపించారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి అయితే మొహం డల్గా పెట్టుకుంటుంది. అప్పుడే ఇక మనోజ్ మొత్తం అదంతా చూసి ఇక ఈ షాపు ఓనర్ని నేనే నేనే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో షాప్ ఓనర్ అయితే అక్కడికి వస్తాడు. ఏమ్మా బాలు బాగున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే, సార్ నేను ఉదయమే వచ్చాను కదా, మళ్ళీ బాగున్నావా అని అడుగుతున్నారేంటి అని అంటూ ఉంటే, ఏమో బాలు నిన్ను చూసినప్పుడు ఏదో తెలిసిన వాళ్ళ ఆప్యాయంగా మాట్లాడాలని నాకు అనిపిస్తుంది, అయినా మా అందరినీ కూడా తీసుకొచ్చేసావు అప్పుడే అని చెప్పేసి అంటూ ఉంటే, అవునండి ఇదే మా కుటుంబం అని చెప్పేసి బాలు అయితే తన కుటుంబాన్ని మొత్తం చూపిస్తాడు. మీ నాన్నగారేరమ్మా అని అంటూ ఉంటే ఇక సత్యం అయితే బాలు దగ్గరికి వస్తాడు. ఇలాంటి కొడుకును కన్నందుకు మీరు చాలా అదృష్టవంతులు, మీరు ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంటే ఇలాంటి కొడుకు పుట్టుంటాడు, చాలా మంచివాడండి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే ఇక బాలు దగ్గరికి అయితే వస్తాడు. తినే మనోజ్ నా అన్నయ్య, తిన కోసమే ఈ షాప్ చూస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఈ షాపు చాలా మంచిది, చాలా లాభాలు కూడా వస్తాయి, మీరు ఈ బాలు వల్లే మీకు ఈ షాప్ వస్తుంది, లేకపోతే మీ చేతికి షాప్ రాకపోదును అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే కాస్త ముందుకొచ్చి, బాలు చూపించాడు కానీ డబ్బులన్నీ కట్టేది మేమే కదా, అంటే షాపు ఓనరు మనోజే, మనోజ్కి మాత్రమే ఈ షాప్తో సంబంధం ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే, అవునమ్మా మేము దారి చూపిస్తాం వరకే మా బాధ్యత, ఇక దారిలో నడవాల్సిన బాధ్యత మీదే కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే షాప్ అంతా ఒకసారి చూసుకోండి అని చెప్పేసి అతనైతే అక్కడి నుంచి ఇక బయటకైతే వెళ్తాడు. ఇక షాప్ అంతా కూడా చూసి ప్రభావతి అయితే మురిసిపోతూ ఉంటుంది. నా కొడుకుది ఫర్నిచర్ షాపు, చక్కగా ఏసీలో పనిచేస్తాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అయితే ఖాళీగా ఉన్న ఓనర్ కుర్చీ చూసి హాయ్ భలేగుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి కూర్చుండిపోతాడు. ఇక ఇంతలో బాలు అయితే, రే మన షాపు మన చేతికి రాకుండా నువ్వు అలా కూర్చోకూడదు, ఓనర్ చూస్తే బాగుండదు అని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే, ఏంటి మీ అన్నయ్యని ఇంకా ఇంట్లో అన్నట్టే అంటావా, మనం బయటకు వచ్చాము, అయినా ఇప్పుడు మీ అన్నయ్య ఒక షాపు ఓనరు, అది గుర్తు పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే వెంటనే ఇక మీనైతే, ఏమన్నారు రోహిణి, ఆయన ఏం తప్పుగా మాట్లాడారని షాపు ఓనరు ఉన్నప్పుడు కూర్చోకూడదని అని చెప్పారు, అది కూడా నీకు తప్పుగానే అనిపిస్తుందా అని అంటూ ఉంటే ఇక వెంటనే ప్రభావతి, ఏంటి మీనా ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, మీకు మీ మొగుడు పెళ్ళానికి ఇద్దరికి బాగా కుళ్ళుకుంటున్నారు, నా కొడుకు ఓనర్ అయిపోయాడని చెప్పేసి అని అంటూ ఉంటే, మీరు ఒక విషయం మర్చిపోకుండా అత్తయ్య, ఈ షాప్ చూసి పెట్టిందే మా ఆయన అన్న విషయం అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎక్కడికి వచ్చినా కూడా నీ నోరు అదుపులో పెట్టుకోవా అని చెప్పేసి రవి అయితే అంటాడు. ఇక వెంటనే అదుపులో పెట్టుకుంటే మీ అమ్మ ఎలాగవుతుందిరా అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఓనర్ అయితే వస్తాడు. ఇమ్మ షాప్ నచ్చింది కదా అని అంటూ ఉంటే ప్రాఫిట్స్ అన్నీ కూడా మాట్లాడుకుందామా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంతలో మనోజ్ అయితే ఎక్కడా కనిపించాడు. అప్పుడే బాలు, ఏంటి మనోజ్ గడు ఎక్కడున్నాడు అని చెప్పేసి అంతా చూస్తాడు. ఇక మనోజ్ అయితే ఒక పరుపు మీద పడుకుని నిద్రపోతూ ఉంటాడు. బాలు అయితే మనోజ్ని లేపి, రే ఇల్లు అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావా, లే ఎలా అయితే నువ్వు బిజినెస్ చేసినట్టే అని చెప్పేసి లాక్కుని వస్తాడు. అదే ప్రాఫిట్స్ గురించి అన్నారు కదా, మనం అవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పేసి మనోజ్ అయితే మేము వెళ్ళి వస్తాము ఇప్పుడు కాదు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే, అవునవును వీళ్ళకి ఎంత లాభాలు వచ్చాయని మనకు తెలిసిపోతే ఎలాగా, ఎవరికి తెలియకుండా సీక్రెట్గా మాట్లాడుకోవాలి అని చెప్పేసి బాలు అంటాడు. ఇక సత్యమైతే చాలా thanks అండి, మీ వల్లే ఈ షాప్ మా దగ్గరికి వచ్చింది, మా కొడుకు కోడలు తర్వాత మీతో మాట్లాడతారు అని చెప్పేసి ఇక అందరూ కూడా ఇంటికైతే వెళ్తారు. అందరూ భోజనం చేస్తూ ఉంటారు. కానీ మీనా మాత్రం వడ్డిస్తుంది. అప్పుడే శృతి అయితే, ఏంటి మీనా నువ్వు కూడా కూర్చుని తినొచ్చు కదా, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు మాతో కూర్చుని తినడం నేను చూడలేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రవి అయితే, నువ్వు కూర్చుని తినడమే చూడలేదు, అసలు మీనా వదిన భోజనం చేసేటప్పుడే నేను చూడలేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ప్రభావతి అయితే, ఆ మరి గాలి తిని బ్రతుకుతుందా ఏంటి, తన కోసం ప్రత్యేకంగా కూరలు పక్కన పెట్టుకుని ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే ఒకసారి పైకి లేగండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. లేకవండి, లెగిసి నేను కూరలు ఎక్కడైతే దాచిపెట్టుకున్నానో అవన్నీ తీసుకొచ్చి అందరికీ చూపించండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ప్రభావతి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాదు. సత్యం లేగు ప్రభావతి చూపించు, ఏదో మాట్లాడవు కదా అని అంటూ ఉంటే, అంటే దాచిపెట్టుకుని ఉండుంటుందని నేను అనుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే, మీరు తినగని తర్వాతే నేను తింటాను, ఒకవేళ కూరలు లేకపోతే ఏదో వేసుకుని తింటాను, అంతేకాని మీరు తినకుండా కూరలు దాచిపెట్టుకునే బుద్ధి అయితే నాకు లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక వెంటనే శృతి అయితే మీనా కూరలు దాచిపెట్టుకుని తింటే తప్పేముంది, మనందరికీ వండి పెడుతుంది కదా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సత్యమైతే రే మనోజ్, మరి షాప్కి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. పేరు అదే ఆలోచిస్తున్నాన్న అని అంటుంటే వెంటనే మీనా అయితే అమ్మమ్మ గారి పేరు పెడితే చాలా బాగుంటుంది అని చెప్పేసి సలహా ఇస్తుంది. ఇక బాలు కూడా అవునవును చాలా బాగుంటుంది, షీలా డార్లింగ్ పేరు పెడితే సూపర్ ఉంటుంది అని అంటుంటే శృతి అయితే అమ్మమ్మ గారి చేతి వాళ్ళు చాలా మంచిది, ఆవిడ చేత్తో ఓపెన్ చేసినా ఏదైనా చేసినా కూడా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే సత్యం అయితే చాలా మురిసిపోతాడు. నిజంగా మా అమ్మ చాలా అదృష్టవంతురాలు, తన చేత్తో ఏం చేసినా ఇట్టే కలిసి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే రోహిణి అయితే ఇంకా ఏమీ ఆలోచించలేదు, పేర్లు మేము ఆలోచించుకుని పెడతాము అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. వెంటనే మనోజ్ అయితే ఏ పేరు పెట్టినా కూడా కలిసి రావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే పోనీలేరా, ఇంకా ఏ పార్కులో ఫర్నిచరో లేకపోతే గుడి ముందు అడుక్కు తినే ఫర్నిచర్ అని పేరు పెట్టమాకు అని చెప్పేసి అంటూ ఉంటే ఏంట్రా ఆ గుడిని నువ్వు ఇంకా వదలవా ఏంటి అని అంటూ ఉంటే ఈ ప్రపంచంలో గుడులు ఉన్నంతకాలం నేను మాత్రం ఆ గుడి ఆ గుడి ముందు నువ్వు అడుక్కునేవాడిని వదిలిపెట్టను అని చెప్పేసి అంటూ ఉంటే బాలు ఇక వెంటనే ప్రభావతి రే ఒకసారి ఆలోచించరా అని చెప్పేసి చాలా దీనంగా మొహం పెడుతుంది. ఇక ప్రభావతి గురించి ప్రభావతి పేరు పెట్టాలని అయితే ప్రభావతి అనుకుంటుంది. కానీ మనోజ్ మాత్రం మేము ఏదో ఒకటి ఆలోచిస్తాంలే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భోజనాలన్నీ కూడా అయిపోయిన తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక మనోజ్ రోహిణి అయితే ఏం పేరు పెడితే బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటే సరే రోహిణి మీ నాన్న పేరు పెడతామా అని అంటుంటే డబ్బులు ఇచ్చింది మా నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే అవును కాదు కల్పన కదా ఇచ్చింది, కల్పన పేరు పెడతామా అని అంటుంటే ఏంటి దాని పేరు పెడతావా, నువ్వు మతుండే మాట్లాడుతున్నావా, అయినా ఇంకోసారి కానీ కల్పన గొడవ నా దగ్గర ఎత్తే మాత్రం బాగోదంటే అవునే కల్పన గురించి మాట్లాడితే నీకు బాగా జలస్గా ఉంది కదా, నువ్వు చాలా జలస్ ఫీల్ అవుతున్నావు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే రోహిణి అయితే మనోజ్ని కిందకైతే గెంటేస్తుంది. అబ్బా ఎందుకు రోహిణి కిందకి గెంటేస్తావు అని అంటుంటే ఇంకోసారి మాట్లాడితే నీ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్తున్నాను. సరే అత్తయ్య పేరు పెడితే బాగుంటుంది కదా, పార్లరు అమ్మేసినప్పుడు అత్తయ్య చాలా బాధపడ్డారు అని అంటుంటే ఏంటి మా అమ్మ పేరా, మా అమ్మ పేరు అసలు వద్దు, ఏం కలిసి రావట్లేదు.
నీకు పార్లర్కి పేరు పెట్టావా? ఆ పార్లర్ ఏమో నువ్వు ఫ్రాంచైజీకి ఇచ్చేసి నువ్వే అక్కడ పనిచేస్తున్నావు. ఇక మీనా సంగతి ఏమైంది? మీనా తన పూల కొట్టుకి పేరు పెట్టుకుంది. కార్పొరేషన్ వాళ్ళు వచ్చి కొట్టు తీసుకువెళ్ళిపోయారు. అందుకే ఈసారి మాత్రం ఆచితూచి పేరు పెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా బాలు సడన్గా రికార్డ్ అయితే చేస్తాడు. ఇక మనోజ్ దగ్గరకు వచ్చి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఖచ్చితంగా అమ్మ పేరే పెట్టాలి షాప్కి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏ ఎందుకు పెట్టాలి, నేనేం పెట్టను అని చెప్పేసి అంటుంటే, ఇక బాలు అయితే తన ఫోన్లో రికార్డ్ చేసిందంతా కూడా మనోజ్కి అయితే వినిపిస్తాడు. మనోజ్ అదంతా విని ఒకసారిగా షాక్ అయిపోతాడు.